ఏలియాతో ఒక చక్కటి మాట అంటా ఉన్నాడు. మీరు ఇక్కడ గుర్తు చేసుకోవాలి ప్రియులారా, యెజెబెల్ ఇచ్చినటువంటి టైం లైన్ అయిపోయింది ఇక్కడ, ఆల్రెడీ డెడ్ లైన్ అయిపోయింది. 24 అవర్స్ అయిపోయింది ఇక్కడ. యెజెబెల్ అనేది 24 అవర్స్ నిన్ను చంపేస్తాననింది. కానీ ఎలైజా చాలా టాక్టికల్గా ఏం చేశాడంటే వేరే రాజ్యానికి వెళ్ళిపోయాడు. వీళ్ళ రాజ్యంలో లేడు, ఇజ్రాయేల్ దాటిపోయాడు. అంటే ఆ బార్డర్స్ దాటి వేరే ప్రదేశంలో ఉన్నాడు అనమాట. అయితే దేవుడు ఆల్రెడీ తనకు జయం ఇచ్చాడు. అది దేవుడు ఇవన్నీ చెప్పట్లా, నేను నిన్ను రక్షిస్తాను, నేను నిన్ను కాపాడుతాను యెజెబెలు నుంచి, ఇవన్నీ చెప్పట్లా. ఆటోమేటిక్గా ఆయన వెనుక సీన్లో, వెనుకల ఆయన బ్యాక్గ్రౌండ్లో ఆ కార్యాలన్నీ జరిగిస్తూ ఏలియాను పరోక్షంగా బలపరుస్తూ
ప్రిపేర్డ్ ఫర్ it. ఈరోజు యవనస్తులారా, పెద్దలారా, మీ కుటుంబం గురించి కానీ, వ్యక్తిగత జీవితం గురించి కానీ, do not consider what you have achieved right now. ఇంతవరకు మీరు సాధించి ఉన్నవి ఏవైతే ఉన్నాయో, ఏదైతే ఉద్యోగము కానీ, ఏదైతే డబ్బు కానీ, ఆస్తి కానీ, పేరు కానీ, ఏదైతే ప్రభావం కానీ మీరు సంపాదించారో, దేవుడు ఏర్పాటు చేసిన దాని ముందు
ఇది చాలా చిన్నది మాత్రమే. దేవుడు అంటూ ఉన్నాడు, నీ శక్తికి మించిన ప్రయాణము నీ ముందు నువ్వు సిద్ధపడాలి. ఆమేన్. Be prepared. ప్రియులారా, కొంతమంది మరి ఏదైతే మనం అనుభవిస్తామో ఇక చాలండి, నాకు జీవితంలో ఏం అక్కర్లేదు అంటారు. అలాంటి వారిని దేవుడు డిస్టర్బ్ చేయడు కదా, దేవుడు డిస్టర్బ్ చేయడు. If you think that this is the best life possible for you, God will say, okay, if you are happy, I'm happy. నువ్వు హ్యాపీగా ఉంటే నేను హ్యాపీని అంటాడు దేవుడు. కానీ నువ్వు ఆశ కలిగి, దేవా నీ ప్లాన్ నా జీవితంలో ఏదైతే ఉందో అది మాత్రమే నేను అనుభవించాలి. ఏదైతే సంకల్పం నా కొరకు నువ్వు ఏర్పాటు చేసావో I want to fully experience it అని అంటే దేవుడు అంటూ ఉన్నాడు, నీ కొరకు నీ శక్తికి మించిన ప్రయాణం ఉంది.